దేశంలో ఉన్న చాలామంది నేతలు ఫర్ ఎగ్జాంపుల్గా తీసుకోవాలంటే ఇప్పుడు వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎవరిని పడితే వాళ్ళని, ఏ రాజకీయాన్ని పడితే ఆ రాజకీయాన్ని నడుచుకుని పా పార్టీలోకి చేర్చుకోలేదు. ఏమన్నా పార్టీలోకి ఓపెనింగ్స్ ఉంటాయా? ఆయన తీసుకోబోయే స్టెప్ ఏంటి? పార్టీని ఎలా బలపరచ బలపరచబోతున్నారు? ఏ విధంగా స్టెప్ తీసుకోబోతున్నారు? దేశ రాజకీయాల మీద అది ఎంత ఇంపాక్ట్ చూపించబోతుంది అనేది మేము కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చాలా వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు బాగా ఫైర్ అవ్వడము, ఏ జగన్ అనడము అలా అంతే. ఈ రోజు ఎవరిని తిట్టబోతున్నారు?
జగన్ పవన్ కళ్యాణ్ గారు మాకు అర్థమైన రీతిలో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు కూడా చెప్పారు, వ్యక్తిగతంగా జగన్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఏ కోపమూ లేదు. యాజ్ ఏ ఒక పొలిటికల్ అపోనెంట్గా జగన్ గారు తీసుకునే విధానాల పట్ల ఆయన వ్యతిరేకం చూపించారు అప్పుడు కూడా. అందుకనే ఆయన తీసుకునే విధానాలు ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే ఫ్రీ స్కీమ్స్ ప్రజలకు ఇచ్చారు కానీ అవి కూడా అందరికీ చేరువ అవ్వలేదు. అలాగే లోకల్లో చాలామంది కూడా ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్గా తీసుకుంటే మా నేటివ్ ప్లేసెస్లో కూడా చాలామంది మీద ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కక్ష సాధింపులతో చాలామంది మీద కేసులు పెట్టారు. సో ఈ అది ఎంత
అంటే ఇప్పుడు ఇప్పుడు జనసేన వచ్చినా జరగలేదు అనుకుంటున్నారా? కూటమి ప్రభుత్వం వచ్చినాక
కూటమి ప్రభుత్వం వచ్చినాక మీరు చూస్తే సామాన్య కార్యకర్తలకు ఎవరి మీద కూడా టీడీపీ వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఏ కార్యకర్త మీద కూడా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏ కేసులు నమోదు అవ్వలేదు. ఓన్లీ కొన్ని లీడర్స్ వాళ్ళు కూడా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్న వాళ్ళ వరకే వెళ్తున్నారు తప్పితే ఇప్పుడు అలా మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ మోదీ గారిని కానీ చాలామంది తిట్టారు లాస్ట్ వాళ్ళ టెన్యూర్లో. వాళ్ళందరి మీద కేసులు నమోదయ్యా లేదు. ఓన్లీ ఫోర్ త్రీ టు ఫోర్ పీపుల్నే ఇప్పుడు వరకు పరిగణనలో తీసుకున్నారు విత్ ప్రూఫ్స్. వాళ్ళు ప్రూఫ్స్ లా ప్రకారం నడుస్తున్నారు కాబట్టి ఇది కక్ష సాధింపు చర్యగా అనుకో. అలా అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెడితే ఒక్క నిమిషం, సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఇంతవరకు ఎన్నో కేసులు పెట్టినా కూడా నిర్వీర్యం చేసి ఇప్పుడు సీఎంగా ఉండి ఆయన జైల్లో పెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని రెండో రోజే తీసేయచ్చు జైల్లోకి. కానీ ఎందుకు తీయలేదంటే ఆ కక్ష సాధింపు చర్య కూటమి ప్రభుత్వం, అందుట్లోనూ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి నిజాయితీ పరుడు కూటమి ప్రభుత్వంలో ఉండటం వలన ఎలాంటి అవినీతికి కానీ ఎలాంటి కక్ష సాధింపు చర్య కానీ చర్యలు లేవు. ఎగ్జాంపుల్గా తీసుకుంటే పిఠాపురం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి వెళ్ళి స్కూలు పర్యావరణంలో ఆయన ఒకటే మాట చెప్పారు, హోమ్ మినిస్టర్ గారి మీద కూడా ఫైర్ అయ్యారు. ఎందుకని అయ్యారు? కూటమి ప్రభుత్వంలో ఉంటూనే ఒక ఒక ప్రతిపక్షంగా ఆయన వ్యవహరిస్తున్న సీరు దానికి వరకు
మంచి చేస్తే జగన్ గారిని కూడా పొగిడారు, ఆ స్కూల్స్ కూడా చాలా బాగున్నాయి గవర్నమెంట్ స్కూల్ అని కూడా.
తప్పే ఉంది. ఇప్పుడు ఆయన నిజాయితీ గల వ్యక్తిగా, నీతి నిజాయితీ గల ఒక రాజకీయం ఇప్పుడు వరకు మనకు తెలిసిన రాజకీయం ఏంటి? వాళ్ళు వీళ్ళని తిడతాం, వీళ్ళని వాళ్ళని తిడతాం. ఇంతకుముందు మనందరికీ తెలుసు సిక్స్టీ పార్టీ అనుకునే వాళ్ళు కదా. ఇప్పుడు ఈయనేంటి నీతిగా నిజాయితీగా ఎవరన్నా పనిచేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే మెచ్చుకోవడంలో తప్పేమీ లేదు.
గ్రీన్ కో విషయం కానీ స్కూల్
ఆ గ్రీన్ కో విషయం కానీ పాఠశాలలో పర్యవేక్షిస్తున్నప్పుడు కానీ చేసిన విషయాన్ని పొగడటంలో తప్పేమీ లేదు. మేము మాకు మేము పెరుగుతాం తప్పితే ఆయన ఆయన పొగటం వలన మేము తగ్గించుకున్నట్లు కాదు. మంచిని చెప్పడంలో అదే రాజకీయం, అదే the difference in politics after Pawan Kalyan is a change.
ఇప్పుడు మాలాంటి వ్యక్తులకి he's a torch bearer really.
టార్చ్ టార్చ్ బేరర్ అనుకోవచ్చా? Torch bearer.
A Pawan Kalyan is a political phenomenon. ఇప్పుడు నాలాంటి వ్యక్తి ఇప్పుడు రాజకీయాల గురించి మాట్లాడుతున్నారంటే నాకు తెలుసు, అప్పట్లో ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత అప్పుడు కొంతమంది రాజకీయం గురించి మాట్లాడేవాళ్ళు అంట. అప్పుడు దాకా రాజకీయం తెలియదు. ఆఫ్టర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఎవరైనా రాజకీయం గురించి మాట్లాడుతున్నారు అంటే because of పవన్ కళ్యాణ్.